శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 31-3-2019 ఆదివారం నాడు రాజమండ్రిలో మన Kalabhairava గురు సంస్థాన్ మఠంలో లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారిని దర్శించిన భక్తులకు అన్నప్రసాద సేవ జరుగుతున్నటువంటి సుందర దృశ్యం. ఈ యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి దర్శనం ప్రతి ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో ఉంటుంది. ఆ రోజులలో స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులందరికీ కూడా నాణాలను, డబ్బులను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక క్షేత్రం. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి, కుబేరుడు కొలువు తీరినటువంటి క్షేత్రం కాబట్టి కొన్ని లక్షల సార్లు జపము, హోమము చేసినటువంటి ఆ యొక్క నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో పెట్టి ఒక 5 లవంగాలు, 5 యాలకులు జత చేసి డబ్బులు ఉంచేటటువంటి బీరువాలో భద్రపరచుకోవాలి.
రావాలి రావాలి, ముందుకు రావాలి.
రోజు Swarnakarshana Bhairava Mantram జపం చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. స్థిరలక్ష్మి నివాసముగా మీ యొక్క జీవితంలో ధన సంబంధమైన అభిష్టాలన్నీ కూడా నెరవేర్చేటటువంటి శక్తి ఆ యొక్క నాణాలకు ఉంటుంది. అలాగే రోజు Swarnakarshana Bhairava Mantram తప్పక జపించాలి. మీ అందరికీ తెలిసి Swarnakarshana Bhairava Mantram.